నేను మాట్లాడు స్టార్ట్ చేసినాక ఆర్టిస్ట్గా కాదు, జబర్దస్త్గా కాదు, నేను మాట్లాడితే మెగాస్టార్ అభిమానిగా మాట్లాడతా. నేను మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వెళ్ళి వచ్చిన నా తమ్ముళ్ళ తరఫున మాట్లాడతా. నేను మాట్లాడితే తూగో పాగో వైజాగ్, వరంగల్, కరీంనగర్ అన్ని డిస్టిక్లకి వచ్చిన చిరంజీవి అభిమానిగా మాట్లాడతా. జై చిరంజీవా, జై చిరంజీవా. Happy birthday to, happy birthday to, happy birthday to, happy birthday to. Karnataka నుంచి వచ్చిన నా అన్నవరం నుంచి మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు గుజరాత్ నుంచి వచ్చిన నా అన్నయ్య తమ్ముల తరఫున మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు ఇక్కడికి వచ్చిన ఆడపడుచుల తరఫున మాట్లాడతా. అన్నయ్య హ్యాపీ బర్త్డే టు, అన్నయ్య హ్యాపీ బర్త్డే టు. అరే సేవ అంటే చిరంజీవి, సహాయం అంటే చిరంజీవి, అభిమానం అంటే చిరంజీవి, అన్నయ్య అంటే చిరంజీవి. మెగాస్టార్ ఒక ఇంటి పేరు, మెగాస్టార్ ఒక తరం పేరు, మెగాస్టార్ ఒక ప్రపంచం పేరు, మెగాస్టార్ ఒక నా ఆశీస్సులు. అన్నయ్య లవ్ you అన్నయ్య, thank you. నేను మాట్లాడితే ఒకరి తరఫున మాట్లాడా, అక్కడ కూర్చున్న వాళ్ళు అందరి తరఫున మాట్లాడతా. ఎందుకంటే వాళ్ళందరూ లేనిది అన్నయ్య ఎప్పుడు చెప్పే ఒకే ఒక్క మాట, మీరందరు లేనిది నేను లేనంటాడు అన్నయ్య. మేము అక్కడి నుంచిలే వచ్చి, అక్కడి నుంచిలే విజిల్ కొట్టి, అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి మెగాస్టార్ చిరంజీవి అనే కటౌట్, మెగాస్టార్ చిరంజీవి అనే సినిమా, మెగాస్టార్ చిరంజీవి అనే పద్ధతి, మెగాస్టార్ చిరంజీవి అనే ప్రతి అణు అణువు. మీరు ఎక్కడున్నారా అని అడిగిళ్ళు, చిరంజీవి అనే లోపటున్నది నేనే కదా, నాలాగా మీరే కదా. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై టవర్ స్టార్. టవర్ స్టార్ అంటే ఎవరో కాదు, మా నాగబాబు అన్న. ముగ్గురు అన్నదమ్ములతో పనిచేసే అదృష్టం ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరికీ దొరికింది. చాలా చాలా thanks. దూరం దూరం నుంచి వచ్చి అన్నయ్య కోసం వర్షమనగా ఎండనగా ప్రతి సెకండ్ ప్రతి ప్రాణబొట్టు మీ అందరు కూడా రక్త బొట్టుగా సేవ కార్యక్రమంలో ఇస్తున్న ప్రతి అభిమానికి చిరంజీవి అన్న తరఫున, చిరంజీవి కుటుంబం తరఫున, సినిమా ఫీల్డ్ తరఫున నేను చేస్తున్నా సలాం. లవ్ you అన్నయ్య, happy birthday to Geetha, love you రా. నాకు అర్థమైంది నువ్వు మైక్ అడుగుతావని, కానీ నేను మాట్లాడినాక ఇప్పుడు మన అందరిలో వైరల్ స్టార్ను పిలుస్తా. అరే ఆర్పి, నీకోసం వెయిట్ చేస్తున్నారా? ఆర్పి గారి కోసం వీడిప్పుడు ఏం మాట్లాడతా?
వీడు న్యూస్లో మాట్లాడితే ఒక పెద్ద న్యూసే, వీడు ఇప్పుడు ఇక్కడ మాట్లాడితే ఏ న్యూస్ మనం చూడడానికైనా చూడాలి. ఆర్పి లవ్ you రా. ఒకసారి మనందరం కూడా అంటే ఎలక్షన్ టైంలో వాని ప్రాణాన్ని పెట్టి కూడా మనకు అందరికీ సపోర్ట్, మనందరి తరఫున స్టాండ్ తీసుకుని ఆర్పి గారికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి.